This is very serious matter.
Please
Right, ఆగండి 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 సార్.
బ్రహ్మనాయుడు గారు.
సింగళూరు వెంకటేష్ గారు కంక్లూజన్ చేయండి. ముద్రగడగా మరి కాసేపట్లో జాయిన్ అయినట్టు తెలుస్తూ ఉంది తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. సో ఆయన ఇంపాక్ట్ పిఠాపురంలో ఏ మేరకు పడుతుంది? ఇప్పటికే పిఠాపురంలో ఇప్పుడు ఎవరైతే నిరసన చేశారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఆల్రెడీ ఫోన్లు చేసి వార్నింగ్ ఇచ్చినట్టయితే శ్రీనివాస్ చౌదరి గారు చెప్తా ఉన్నారు. ఎవరైనా పార్టీ నిర్ణయానికి గనక లైన్ దాటితే అందరినీ సస్పెండ్ చేసేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తా ఉన్నారు. మరి ఏమంటారు?
ఎస్ అండి, చాలా ఆహ్వానించదగ్గ పరిణామమే ఇది. ఇంకా నయం జనసేన పార్టీ అధినేతలాగా మీరు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు అని చెప్పేసి అని అనలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా. ఇక రెండో విషయానికి వస్తే అధికార పార్టీలో చేరికలు ఎందుకు ఉన్నాయి, చేరిక అధికార పార్టీలో నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అధికార పార్టీలో జాయిన్ అయిన విషయాన్ని ఆయన మర్చిపోకూడదు. ఇక రెండో విషయం, సమన్వయ లోపం స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. ఇప్పుడు అధినేత పోటీ చేస్తున్నటువంటి ఒక సీటు విషయంలో ముందుగా చర్చలు జరుపుకోకుండా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఈ సడన్ కాల్స్, సడన్ డెసిషన్స్ వల్ల ఆయన అబాస్పాలు అవుతూ ఉండడం అనేది పరిపాటి. ఇప్పుడు సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తున్న సీట్ గురించి ముందే తెలుగుదేశం పార్టీలోని కానివ్వండి, జనసేన పార్టీలో కానివ్వండి, ఒక స్పష్టమైనటువంటి కార్యక్రమం చేసుకోకుండా ఏదో సినిమా రిలీజ్ డేట్ ప్రకటించినట్టు ప్రకటించడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం ఇది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ డిబేట్ పరంగా అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు స్పెషల్ స్టేటస్ అవసరం లేదు, స్పెషల్ ప్యాకేజీ మాత్రమే ముఖ్యం, మాకు అదే కావాలి అని చెప్పేసి అని చేసి పంపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ 5 సంవత్సరాల లోపే మాకు స్పెషల్ ప్యాకేజీ కావాలి, మాకు స్పెషల్ ప్యాకేజీ అవసరం లేదు, మళ్ళీ స్టేటసే కావాలని మాట మార్చిన పరిస్థితి మనం గతంలో చూసాం. అలాంటి పని అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, కేంద్ర ప్రభుత్వానికి దారాదత్తం చేయలేదు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ విషయమై పార్లమెంట్లో స్పెషల్ స్టేటస్ గురించి పార్లమెంట్లో అనేక సార్లు ప్రస్తావించిన విషయాన్ని మీరు మీరు జనాల కళ్ళు కప్పాలన్నా కానీ అయ్యే పరిస్థితి కాదు. రెండవ, ఇక పూర్తిగా మాట్లాడాలంటే ముద్రగడ గారి ఇంపాక్ట్ లేకపోతే, ముద్రగడ గారు ముఖ్యంగా జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు అనుకున్నారు.
నేను
ఎందువల్ల అంటే బోలిశెట్టి శ్రీనివాసరావు గారు వెళ్ళి ఆయన చర్చలు జరిపారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారే తన ఇంటికి వస్తారు, ఖచ్చితంగా వచ్చి జాయిన్ చేసుకుంటారన్న అని కూడా మనం విన్నాం. ఆయన కూడా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ముద్రగడ గారు మీకు అంత ఇంపాక్ట్ చూపించకపోతే మీరు పరిగెత్తుకుని ఆయన ఇంటికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వెళ్ళి ఆయన ఎందుకు అవమానించాల్సి వచ్చింది? ముద్రగడ గారు ఈ రోజు వైసీపీ పార్టీలో జాయిన్ అవటం వల్ల కాపు కులం మొత్తం ఏమో ఆయన వెనకాల వస్తుందని మేము కూడా అనుకోవట్లేదు. కానీ ఆయన వయసుకి, ఆయన రాజకీయ అనుభవానికి, ఆయన భవిష్యత్తుకి బంగారు బాట కాబట్టే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేయాలనుకుంటున్నారు బేషరతుగా. బేషరతుగా అంటే ఏంటంటే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీకి విలీనం చేసేటప్పుడు ఎలా అయితే బేషరతుగా ఇచ్చారో, కాంగ్రెస్ పార్టీని ప్రజారాజ్యం పార్టీని ఎలా గిఫ్ట్ గా ఇచ్చారో, ముద్రగడ గారు కూడా అలాగే బేషరతుగా ఇచ్చారు.
రైట్, అవును అవును,
కాబట్టి దీన్ని మనం గౌరవించాల్సిన విషయమే కానీ ఏదో ఆయన ఇంపాక్ట్ ఏమి
తప్పులేదు. ఎవరి అభిప్రాయం వారిది, రాజకీయాల్లో ఎవరి అభిప్రాయం వాళ్ళది, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ నిర్ణయం తీసుకోవచ్చు, అది ఆయన వ్యక్తిగతం.
రాజకీయాల్లో నాయక ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, సమయం తక్కువ ఉంది.
ఆయన టీడీపీలో చేరొచ్చు, వైసీపీలో చేరొచ్చు, బీజేపీలో చేరొచ్చు.
రాజకీయాల్లో నాయకుల యొక్క వ్యక్తిగత
కంక్లూడ్ చేయండి, సమయం లేదు.
అభిప్రాయాల వల్ల కార్యకర్తల జీవితాలు తిరగబడిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే నిన్న బోడే ప్రసాద్ గారు అంటున్నారు, తిరుపతిలో ఉన్న సుగుణమ్మ గారిని మేము ఎమ్మెల్సీ ఇస్తామా అని చెప్పేసి ఆ రోజు మేము మభ్యపెట్టి ఏదో మాయ చేశాము, నిన్న ఆవిడ వస్తే కనీసం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర టోల్ గేట్ కూడా దాటనివ్వలేదు, రేపొద్దున నా పరిస్థితి ఇదే అవుతుంది కాబట్టి నేను త్యాగం చేయడానికి సిద్ధంగా లేనని చెప్పేసి అని అన్నారు. రాజకీయ వల్ల అవసరాలకు తగ్గ ఎత్తుగడలే ఉంటాయి. కానీ రేపొద్దున పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే పరిస్థితి వస్తుందండి. అధికారంలో రాకపోతే చంద్రబాబు నాయుడు మళ్ళీ టోల్ గేట్ ముందుకు కూడా రానివ్వడు.
Right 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 right
ఇది గుర్తుపెట్టుకుని మనం ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి.
right
Brahmanaidu గారు, YSRCP నాయకులు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత లేదండి.
right Srinivas Chowdary గారు,
పూర్తి స్థాయిలో
<laughs>
మీకుందా
పాదయాత్ర
మీరు
ప్రత్యేక
చెప్పిందంతా తొంగలో దొక్కేసి
చెప్పడం చాలా హాస్యాస్పదంగా
హోదాని ఢిల్లీలో తాకట్టు పెట్టింది మీరు
23 మంది
ఉంది.
కదబ్బా.
ఎంపీలు ఉత్సవ విగ్రహాలుగా ఢిల్లీలో ఉంటే 5
ప్రత్యేక హోదాని
ప్రత్యేక హోదా విషయంలో మీరు
ఏళ్ల నుంచి బాబా బాబా అని
ఢిల్లీలో తాకట్టు పెట్టింది మీరు కదా.
మాట్లాడదండి.
అడుక్కుంటున్నాం అంటే ఇంతకన్నా నీచమే ఉంటుంది.
దయచేసి
ప్రత్యేక హోదా గురించి
టీడీపీ వాళ్ళు ఈ
రెండో విషయం
రిజైన్ చేసింది
టాపిక్ వస్తే,
ఏంటంటే, ఉన్నాను సార్, ఆగండి సార్, రామూర్తి గారు ఒక
మేమైతే
ప్రత్యేక
నిమిషం.
తాకట్టు పెట్టింది మీరు కదా అంటున్నా.
హోదా విషయానికి వస్తే మీరు
ఇంకో విషయం ఏంటంటే,
రైట్
దయచేసి
ఎందుకు తాకట్టు
రైట్,
పద్మనాభం
మీరు గమ్మున
పెట్టాల్సి వచ్చింది?
గారు కానీ,
కంక్లూడ్ చేయండి
రోడ్డు మీద
సంజయ్ మన
శ్రీనివాస్ చౌదరి గారు.
ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టి డబ్బులు
రోడ్డు వచ్చేసి కదా
హరిరామ జోగయ్య గారు కానీ
తెచ్చుకుని
అంటున్నా.
వాళ్ళ కుల
ఇక్కడ నుంచి
అమరావతిలో భూములు
సార్.
హైదరాబాద్ నుంచి రాత్రి
కొనుక్కున్న పరిస్థితి మీది.
కానీ పవన్ కళ్యాణ్
రాత్రి పొలాన్ని తీసుకెళ్ళి
దయచేసి
గారి పార్టీ కుల పార్టీ కాదు సార్.
కరకట్టకొచ్చి కరకట్ట
పవన్
ప్రత్యేక హోదా గురించి
ఊరింట్లో
కళ్యాణ్ పార్టీ కాపుల పార్టీ కాదు.
మీరు మాట్లాడదండి. You have no credibility
నువ్వు రాజకీయం మొదలు పెట్టావు.
అదేవిధంగా అన్ని కులాలు సమానమైన పార్టీ జనసేన పార్టీ.
ఇది కరెక్ట్ కాదు కదా అంటున్నా. జనాన్ని మోసం చేసి, దగా చేసి, కుట్ర చేసి నాశనం చేసే కార్యక్రమం చేశారు కదా.
సో మీరు వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళారంటే వైఎస్ఆర్సీపీలో చేరినారంటే వాళ్ళు కోవర్ట్లు ఎందుకు అవుతారు సార్? కుల ద్రోహులు అవుతారు. రాష్ట్రంలో బీసీ కుల ద్రోహులుగా వాళ్ళు బెలేసేశారు బయట.
రైట్ రైట్ రైట్,
కులద్రోహులు కాకేం చేస్తారు?
మీరు అంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తారంటే ఏం చేయాలి నేను?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీసీలాగా నిలబెట్టాడు చంద్రబాబు నాయుడు.
రెండు కొన్ని ఎక్స్పైరీ మెడిసిన్స్ ఉంటాయి. 5 ఏళ్లుగా బీసీ రిజర్వేషన్
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీసీలాగా
మొత్తానికి
తగ్గిస్తే
నిలబెట్టాడు.
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
గురకబెట్టి నిద్రపోయిన పద్మనాభం గారు ఏం కావాలి?
పిఠాపురంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఈరోజు కనీసం 1-2 రోజులైనా స్తబ్దుగా ఉండే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఈ నిరసన కార్యక్రమాలకు ఉధృతం ఏమైనా చేస్తారా?
దాన్ని కులద్రోహి అవుతాడు. ఎందుకు ఆ కుటుంబాల వదిలేసి
ఏమి జరగదు సార్. ఈ రోజు సాయంత్రానికి అన్ని అణిగిపోతాయి.
ఒకవేళ చేస్తే టీడీపీ ఏమి యాక్షన్ తీసుకుంటుంది?
ఈ రోజు సాయంత్రానికి అన్ని అణిగిపోతాయి. ఏ విషయాలు బయట రావు. వీళ్ళు ఈ రోజు సాయంత్రం పిలిచి కూడా ఇప్పుడే నాకు తెలిసి ఫోన్లు వెళ్ళాయి కూడా మాట్లాడి దాన్ని టీకప్లో తుఫాను తొక్కేస్తారు.
Right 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 right
పవన్ కళ్యాణ్ గారి విజయం మా బాధ్యత, పవన్ కళ్యాణ్ గారు గెలిపించడం మా బాధ్యత ఉమ్మడి
right
మిమ్మల్ని తొక్కేస్తారు.
అభ్యర్థిగా.
right right right.
దీంట్లో ఎవరు ఎన్ని రకాల కుట్రలు చేసినా జరగవు.
గెలుపు తథ్యం.
రైట్. నారాయణమూర్తి గారు విన్నారా?
అక్కడ ఓటర్లు సిద్ధంగా ఉన్నారు తొక్కేయడానికి, సిద్ధంగా ఉన్నారు తొక్కేయడానికి.
చూసుకోండి శ్రీనివాస్ చౌదరి గారు, నారాయణమూర్తి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, వైసీపీ కార్యకర్తలు టీడీపీ జెండాలు పట్టుకొని నిరసనలు కూడా చేస్తే ప్రమాదం పొంచి ఉందనేటువంటి అభిప్రాయం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు.
తొక్కేస్తారు వాళ్ళని, వాళ్ళు మిమ్మల్ని తొక్కేస్తారు.
పిఠాపురం సంబంధించి వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల ముసుగులో
నువ్వే కాదు బ్రహ్మనాయుడు, నువ్వు వ్యక్తం చేస్తున్నావు, ఎవడు వ్యక్తం చేయట్లా.
నిజమే.
జెండాలు పట్టుకుంటారు.
నువ్వు అక్కడ వ్యక్తం చేస్తున్నావు.
ఇప్పుడు హైదరాబాద్ లోనే చేశారు, హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో చేశారు.
ఫస్ట్ నుంచి కాదు, డిబేట్ మొదలు పెట్టావు, ఫస్ట్ నుంచి మొదలు పెట్టావు.
ఇక్కడ చేయడం పెద్ద గొప్ప విషయమా?
బ్రహ్మనాయుడు
చేస్తారు వాళ్ళు.
రైట్
గారు,
డిబేట్ మొదలు
వాళ్ళే కాకుండా ఇప్పుడు
రైట్ రైట్.
పెట్టావు,
నారాయణమూర్తి గారు
బ్లూ మీడియాలో రాసే పోస్టులు కూడా
వైఎస్ఆర్సీపీ
సమయం లేదండి.
అదే కదా,
Right
కార్యకర్తలకి
మొదలు పెట్టావు.
right
మనుషులు
సోషల్ మీడియాలో అదే
ఏమాత్రం
మాట సార్,
చేస్తారు వైఎస్ఆర్సీపీ
గడవలేదు నీకు.
ఇది వైసీపీ కడుపు మంట
కార్యకర్తలు.
right
తెలిసిపోతుంది. ఎందుకంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ మంచి డెసిషన్ తీసుకున్నాడు, ఇతను అసెంబ్లీ దాటకూడదని మేము ట్రై చేసాము, ఈ రోజు పవన్ కళ్యాణ్ గెలిచేసేటట్టున్నాను.
అది వైసీపీ కార్యకర్తలు చేశారని మొదలు పెడితే ఈ డిబేట్ లో ఉన్నాడు ఒకటే యాక్సెప్ట్ చేయలేదు. వైసీపీ కార్యకర్తల ముసుగులో, తెలుగుదేశం కార్యకర్తల ముసుగులో వైసీపీ కార్యకర్తలు చేశారంటే ఈ డిబేట్ లో ఉన్నాడు ఒకటి యాక్సెప్ట్
చాలా బాధ అయితే వైసీపీ వాళ్ళలో నాకు అర్థమవుతుంది సార్ ఇక్కడ.
right
చేయలేదు, నువ్వు అక్కడే మొదలు పెట్టావు. సో దయచేసి మీరు జాగ్రత్తగా ఏ టెన్షన్ బీపీలు పెంచుకోకండి. గీత గారు 1,00,000 మెజార్టీతో నెగ్గుతున్నారు. ఆమె ట్రాక్ రికార్డు ఉంది, ఒక
right
సార్ సార్ అక్కడ డిపాజిట్
మహిళ అందరికి అందుబాటులో ఉంటుంది.
సార్, బీపీ మాత్రలు
right.
తెచ్చుకోమనండి పవన్
గట్టా కావాలంటే మీకు కావాలి, డైరెక్ట్ గా కలుసుకోండి.
సమయం లేదండి. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. నారాయణమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శ్రీనివాస్ చౌదరి గారు టీడీపీ నాయకులు, డాక్టర్ పిల్లా శ్రీధర్ గారు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, సెంగళూరు వెంకటేష్ గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ పేరు పెట్టిన ధన్యవాదాలు. మరి.